హాయ్ అండి. ప్రార్ధించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ఇది చాలామంది వినే ఉంటారు. ప్రజెంట్ చాలామంది ఎవరైనా హాస్పిటల్లో ఉంటే, ఎమర్జెన్సీ వార్డులో ఏదైనా ఆపరేషన్ లక్షల్లో కనుక అయ్యేటట్టు ఉంటే కనుక, వాళ్ళకి గనక మిడిల్ క్లాస్ అంటే మేబీ అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండి ఉండకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు హెల్ప్ కోసం వాట్సాప్ ద్వారానో అకౌంట్ నెంబర్ ఇచ్చో హెల్ప్ చేయమని జనరల్గా ఈ మధ్య అడుగుతూ ఉన్నారు. సో హెల్ప్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకొంతమంది ఇదంతా డ్రామా, జస్ట్ డబ్బుల కోసం ఇలాగ ఫేక్గా ఇవన్నీ చెప్పేసి ఫొటోస్ షేర్ చేసి ఇలా డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అది నిజమా అబద్ధమా అనేది ఒక కాసేపు పక్కన పెడితే, మనం ఏమైనా వాళ్ళ హాస్పిటల్ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు అంతా మనమే భరిస్తున్నామా ఏంటండి? కాదు కదా. ఎవరికి ఎంత తోస్తే అంత, అది కూడా డిమాండ్ కాదు, మనకి చెయ్యాలనిపిస్తే చేయడం. సో అది 100 కావచ్చు, 200 కావచ్చు, 300 కావచ్చు, 500 కావచ్చు, ఇంకా 1000 కూడా కావచ్చు, ఎంతైనా కావచ్చు. 100 100 కలిస్తేనే 1000 అవుతుంది. అలా 1000 1000 కలిస్తే 10,000 అవుతుంది. సో 10,000 ఒక్క పర్సన్ బేర్ చేయాలి పెట్టాలి అని అంటే అదే అతనికి బర్డెన్ కావచ్చు. అదే 10 మంది షేర్ చేసుకుంటే ఒక ప్రాణాన్ని నిలబట్టచ్చేమో కదా.